ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటిది మరి ఈ శరన్నవరాత్రులు, దసరా నవరాత్రుల్లో మరి అసలు పూజ విధి విధానము, కలశ స్థాపన వీటి గురించి తెలియచేయటం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతిరోజు కూడా చక్కగా అమ్మవారిని అలంకరణ విషయం కావచ్చు, ఏ రంగు అయితే మంచిది అంటే ఏ రోజు ఏ వర్ణము వస్త్రము చీర రంగు అనేటువంటిది అమ్మవారికి కట్టాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా మరి తర్వాత తర్వాత ఎపిసోడ్స్లో తెలియచేయటం జరుగుతుంది. ప్రస్తుతం మాత్రము అమ్మవారి యొక్క ఈ నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో పూజ విధి విధానాల గురించి క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. అయితే ఈ శరన్నవరాత్రులకు ముందుగా భాద్రపద మాసంలో మరి పితృపక్షాలు అని చెప్పేసి ఈ చివరి 10 రోజులు కూడా బహుళ పక్షంలో, భాద్రపద బహుళ పక్షంలో పితృపక్షాలు అని చెప్పేసి ఆ 15 రోజులు కూడా పెద్దవాళ్ళకి పితృతర్పణాలు వదలటము అనేటువంటిది జరుగుతుంది. దాని తర్వాత ఆ కార్యక్రమాల అనంతరము ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి శరన్నవరాత్రులు అనేటువంటివి ప్రారంభమవుతాయి మనకి. అయితే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి తిథి నుండి పౌర్ణమి వరకు ఉండేటువంటి మరి దేవి పక్షంలో 9 రాత్రులు కూడా, అంటే పాడ్యమి నుంచి మనకి విజయదశమి వరకు కూడా అమ్మవారిని సంబోధించి దేవీ పూజ చేయటము అనేది ప్రశస్తంగా చెప్పబడుతుంది. దీనినే శరన్నవరాత్రులు అని లేదా దేవి నవరాత్రులు అని చెప్పేసి అంటారు. ఈ దేవి నవరాత్రుల్లో మరి ఈ అమ్మవారిని పూజించటము అనేటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల సర్వత్రా చేయబడుతుంది. నవశక్తి సమాయుక్తం నవరాత్రం తదుచ్యతే అని రుద్రయామాళ తంత్రంలో చెప్పబడింది. 9 శక్తులలో మరి యుక్తమవ్వటం వల్ల దీనిని నవరాత్రి అని చెప్పేసి మనం ఉత్సవాలు నవరాత్రి అనేటువంటివి జరుపుకుంటూ ఉంటాము. అలాగే మరొకటి కూడా తెలియచేసేది అశ్వినస్య తిథే పక్షే నానావిధ మహోత్సవై ప్రసాదయేహు శ్రీ దుర్గాం చతుర్వర్గీయ ఫలాంజినః. ఆశ్వయుజ శుక్ల పక్షంలో వివిధాలైన విశేష ఉత్సవాదుల సందర్భాన్ని పురస్కరించుకొని దుర్గాదేవి పూజించబడుతుంది. ఈ దుర్గాదేవి వల్ల, ఈ పూజ వల్ల ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలు ఆ అమ్మ ప్రసాదిస్తుంది.
అని బృహత్సార సిద్ధాంత గ్రంథంలో చెప్పబడింది. అలాగే శరదృతువుల్లో 9 రోజులు కూడా అంటే నవరాత్ర పూజను అత్యంత శ్రద్ధ భక్తిపూర్వకంగా ఎవరైతే చేస్తూ ఉంటారో, ఆచరిస్తూ ఉంటారో, ఈ 9 రోజులు పార్వతీదేవిని భక్తిపూర్వకంగా ఎవరు పూజిస్తారో వారి పట్ల నేను ప్రసన్నుడివై వారికి కావలసిన సంతాన, ధన, ఐశ్వర్య, ఆరోగ్యాలను ఉత్తరోత్తర అభివృద్ధిని ప్రసాదిస్తాను అని స్వయంగా శంకరుడే పార్వతీదేవితో చెప్పాడు అని చెప్పేసి దేవీ పురాణ కథనం. ఈ విధంగా నవరాత్రులు కూడా మరి కలశ స్థాపన అనేది చేయటము, ప్రతిరోజు కూడా అమ్మవారిది ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అనేది చేయటము. ఆ రోజు మరి ఆ పిల్లలందరికీ కూడా అంటే ఆ రోజు నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా మొదటి రోజు 2 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న అంటే బాలని పూజ చేయటము, ఆ తర్వాత 3 సంవత్సరాల పాపని, 4 సంవత్సరాల పాపని, ఈ విధంగా మరి కన్య పిల్లలు అని అంటారు, కన్య ముత్తైదువులు అని అంటారు, కన్య పిల్లలు అని అంటారు. అంటే ఆ చిన్న వయసు వాళ్ళని, వివాహం కానటువంటి వాళ్ళు, అలాగే అందులో కూడా ఇంకా పసిపిల్లలు, బాలలు, పెద్ద మనుషులు అవ్వనటువంటి వాళ్ళు, అంటే 9 సంవత్సరాల లోపు బాల బాలికలు, అంటే బాలికలకు 9 సంవత్సరాల లోపు బాలికలని మరి చక్కగా వారికి పూజ చేయటము, పాదాలు కడగడము. ఆ తర్వాత మనం అమ్మవారికి ఏ విధంగా అయితే మరి పూజా విధానం అనేది చేస్తామో ఆ విధంగా ఆ చిన్న పిల్లలకు కూడా 9 సంవత్సరాల లోపు బాలికలని చేయటము అనేది జరుగుతుంది. అంటే వారిలోనే అమ్మవారు కొలువై ఉంటుంది యథార్థంగా. వాళ్ళకు కూడా చాలా ముచ్చటగా ఇష్టంగా కూడా చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళకి గాజులు దొడగటము, కొత్త బట్టలు, మరి ఆ పసిపిల్లలు చిన్న పిల్లలకి ముద్దు ముద్దుగా ఆ పట్టులంగా జాకెట్లు కావచ్చు, కొంతమంది చీర అని చెప్పేసి కూడా చిన్న ముద్దుగా కడుతూ ఉంటారు పసిపిల్లలకి, అలా కావచ్చు. వాళ్ళు కూడా మనకి చక్కగా సపోర్ట్ చేస్తుంటారు పసిపిల్లలు కూడా, వాళ్ళకి ముచ్చటగా అనిపించి అలా చేయటము. ప్రతిరోజు కూడా ఏ ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం అయితే పెడతారో ఆ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించటము. అలాగే మరి ఆ బాలికల రూపంలో ఉన్నటువంటి మరి ఆ అమ్మవారికి కూడా చక్కగా తినిపించటము. ఆ తర్వాత మంగళహారతి అనేటువంటిది కూడా పిల్లలకి ఇవ్వటము. ఈ విధంగా శరన్నవరాత్రులు మొత్తం కూడా దేవీ నవరాత్రులు అన్నీ కూడా మనం చక్కగా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటూ ఉంటాము. అలా ఏంటంటే ఈ 9 రోజులు కూడా నవరాత్రులు చేయటము, అది విజయదశమి కార్యక్రమంతో చక్కగా ముగుస్తుంది. అలాగే ఆ రోజున మరి మొదటి రోజు ఆశ్వయుజ శుక్ల పాడ్యమి తిథి నాడు కలశ స్థాపన అనేది చేస్తారు. కలశము అనేది పెట్టడము, అది బంగారంది కావచ్చు, వెండిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, మట్టిది కావచ్చు, అలా చక్కగా కలశము అనేటువంటిది స్థాపిస్తారు. అందులో గంగా జలము అంటే జలము అనేది పోసి పసుపు, కుంకుమ, ఒక పువ్వు, అలాగే మరి ఒక రూపాయి బిళ్ళ అందులో వేసి కలశ స్థాపన అనేది చేస్తారు. వాటికి చుట్టూ కూడా వాస్తవంగా కలశ స్థాపన అనేసరికి కలశంలో చక్కగా గంగాజలము అనేది కూడా మనం చేసి పూజ చేయటము అనేది జరుగుతుంది. ఆ కలశం ఏదైతే ఉంటుందో కలశం కూడా చక్కగా దారముతోటి ఎలా దారము అనేది కూడా చుడతారు. మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత దారం చుట్టడము అనేది కూడా చేస్తారు. ఈ విధంగా ఏంటంటే ఎవరి శక్తానుసారము వాళ్ళు చేయటము అనేది జరుగుతుంది. అష్టగంధంతో అలంకరణ అనేది కూడా చేస్తారు. ఈ కలశాన్ని చక్కగా మరి దారాన్ని మంత్రయుక్తంగా చుడతారు. దారం చుట్టడం అంటే దానికి ఒక మంత్రం అనేది ఉంటుంది. అంటే ఆ తంతువు అనేటువంటిది ఆ విధంగా చేయాలి. అనంతరం అందులో గంగా జలము అనేది పంచగంగలు కూడా పోస్తారు. అంటే పసుపు, కుంకుమ, సుగంధ చందనాలు వేయాలి. ఫల పుష్ప అక్షతాలు, ఖర్జూరాది ఫలాలను అందులో వేయాలి. ఇవన్నీ ఒక్కొక్క ద్రవ్యం వేయడానికి ఒక్కొక్క మంత్రము అనేటువంటిది కూడా చెప్పబడుతుంది. ఆ మంత్ర సహితంగా ద్రవ్యాన్ని కలశంలో పోయగా పోసిన గంగాజలంలో వేయాలి. నవరత్నాలు, పంచపల్లవాలు, దశ ఔషధాలు, దూర్వ అంటే దర్భ, హిరణ్యము, సప్తమృత్తికలు, గోమయం, పంచగవ్యాలు, పంచామృతం, అలాగే కుశోదకం ఇవన్నీ వేసి దర్భతో చేసిన కూర్చెను అందులో పెట్టాలి. తర్వాత కలశాన్ని కంకణ ధారణ చేయాలి. అనంతరం వస్త్రం ధరింపచేయాలి. దానిపై చక్కగా అలంకరించిన నారీకేళం పెట్టాలి. ఆ కలశంలోని గంగాజలంలో జలదేవత అయిన వరుణదేవిని ఆవాహనం చేసి ఆరాధించి చక్కగా పూజ చేసి ప్రార్థన అనేటువంటిది చేస్తారు. ఈ విధంగా కలశ స్థాపన అనేది చేసి ఆ కలశానికి వెనక అమ్మవారి ప్రతిమ లేదా విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పెట్టి 9 రోజులు పూజ చేయటము అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి ఆశ్వయుజ మాసంలో మొదటి రోజున కలశ స్థాపన అనేది చేయాలి. ప్రతిరోజు కూడా అంటే చక్కగా లలిత అమ్మవారిని ఆరాధించటము, పూజించటము అనేది జరుగుతుంది. ఆ రోజు మొదలు 9 రోజులు కూడా చక్కగా మరి నవరాత్రుల వ్రతం అనేటువంటిది ఆచరించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసిద్ధి అనేది ఉంటుంది. ఇప్పుడు మూలా నక్షత్రం వచ్చింది. చక్కగా మూలా నక్షత్రం నాడు పసిపిల్లలకు సరస్వతి అమ్మవారి మంత్రోపదేశం చేయటము అలా జరుగుతుంది. మరి 5వ రోజు లలిత అమ్మవారి అలంకరణ అనేది చేస్తారు. 8వ రోజున చండీ హోమము అనేది చేసి కనకదుర్గ అమ్మవారిని ఆరాధించటము అనేది జరుగుతుంది.
అలాగే 9వ రోజు చక్కగా ఆ 9వ రోజు కూడా మరి నవరాత్రుల్లో మరి ఆ రోజున తప్పనిసరిగా మరి ఆ 9వ రోజు కూడా అమ్మవారిది అలంకరణ అనేటువంటిది చేసి చక్కగా ఆ రోజున మహిషాసుర మర్దినిగా చేస్తారు. 9వ రోజు చేసి దేవి నవరాత్రుల్లో ఆ 9వ రోజున ఆ విధంగా చేయటం జరుగుతుంది. మరి ఇలా ఏంటంటే మనం ఇంతకు పూర్వం చక్కగా మనం బ్రతుకమ్మల గురించి కూడా తెలియజేయటం జరిగింది. అలాగే మరి ఇప్పుడు ఈ కలశ స్థాపన ఇది, ఆ తర్వాత నుంచి ఏ రోజు ఏ అలంకరణ ఏ నైవేద్యం పెడితే మంచిది ఇవన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది నాన్న. మరి మనం చక్కగా లలిత అమ్మవారిని మరి ఈ 9 రోజులు కూడా ఏ విధంగా చేయాలి అలంకరణ వాటి గురించి కూడా నేను తర్వాతి ఎపిసోడ్స్లో తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.